ఇది హనుమ తన కొరకే చేసుకున్నారు ఇది హనుమ వేరొకరి కోసం చేయలేదు తన కోసం ఆయన చేసుకున్నారు అన్నది మీరు కోటి దీపాలు పెట్టి వెతికిన హనుమ ఎందు కనపడదు ఆయన అసలు తన కొరకు అని తాను ఏదీ చేసుకోలేదు ఆఖరికి తన వివాహం కూడా ఆయనకి సువర్చలతో వివాహం జరిగింది సువర్చల వృత్తాంతాన్ని చెప్తారు ఆ సూర్యుని మురిపిడి పట్టినప్పుడు ఆయనలోంచి పడినటువంటి రజను గనీభవిస్తే అది సువర్చల అయింది ఆమెకు ఒక కోరిక నేను గృహస్థాశ్రమ స్వీకారం చేస్తాను ఎవరికైనా ఒకరికి అవుతాను కానీ ఆ వ్యక్తి జితేంద్రియుడయి ఉండాలి ఇంద్రియములను గెలిచిన వాడై ఉండాలి అటువంటి వ్యక్తి కామసంపర్కం లేకపోతే నా ఎందు భావన పొందకపోతే కేవలం నన్ను సహధర్మచారిణిగా స్వీకరించి నన్ను పక్కన కూర్చోపెట్టుకోవడం యజ్ఞయాదాది క్రతువులు చెయ్యడానికి నా వలన ఆయనకి గృహస్థాశ్రమ ఫలితము కలగడానికి వరకు అయితే అటువంటి వ్యక్తికి నేను పత్ని అవుతానండి ఆమె కోరిక తీర్చడానికి పత్నిగా స్వీకరించారు తప్ప మహానుభావుడు లేనటువంటి గొప్ప జితేంద్రియుడు తన జీవితం మొత్తం మీద తమ కొరకు అని ఒక్క పని తాను చేసుకోనటువంటి వారు ఇప్పటికీ ఆయనకున్న గొప్పతనం ఏమిటి అంటే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం భాష్పవారి పరిపూర్ణలోచనం మరుతిన్న మతరక్ష సంతకం ఆయనని పొగడక్కర్లేదు పది మంది కూర్చుని రామనామని చెప్తే పది మంది కూర్చుని రామనామ భజన చేస్తే ఆయన వస్తారు ఆయన వచ్చారు అంటే చచ్చిపోయేవాడు కూడా బతుకుతాడు అది ఆయన గొప్పతనం వాతాత్మయం ఒక వ్యక్తి బ్రతికున్నాడు అంటే గుర్తి భూపిరి లోపలికి వెళ్ళి పైకి రావాలి అందుకే నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అంటాం వాయువే సాక్షాత్ పరబ్రహ్మస్వరూపం ఒక వ్యక్తి బ్రతికున్నాడు అని ఎంతకాలం నిర్ణయిస్తారు శంకరులు మొహముద్గరంలో చెప్పినట్టు యావత్వనో నివసతి దేహి తావత్ పృచ్ఛతి కుశలంగేహి గతవతి వాయు దేహాపాయి బిభ్యతి తస్మిన్ కాయి ఊపిరి లోపలికి వెళ్లి బయటికి వస్తున్నంత చేపే ఉన్నాడు ఉన్నాడని బాగున్నారా బాగున్నారా అని అడుగుతారు ఒక్కసారి లోపలికి వెళ్ళిన ఊపిరి పైకి రాకపోయినా పైకి వెళ్ళిన ఊపిరి మళ్ళీ శరీరం లోపలికి వెళ్ళకపోయినా వ్యక్తి వెళ్ళిపోయాడు అంటారు కాలు తగిలితే క్షమించమని కళ్ళకద్దుకొని క్షమాపణ చెప్పినటువంటి కుమారుడే కొత్త కట్టెల మీద పడుకోపెట్టి తడపతో కట్టి తీసుకెళ్లి దహన సంస్కారం చేసేస్తాడు అటువంటిది వాయువు ఉన్నాడు భవతి మనిషి ఉన్నాడనడానికి చిహ్నం వాయుపుత్రుడైనటువంటి హనుమ కూడా చచ్చిపోయే వాళ్ళని బ్రతికిస్తారు మీరు అందుకే హనుమ చరిత్రని పరిశీలించండి శ్రీరామాయణంలో హనుమ ఎక్కడ కనపడతారో అక్కడ చచ్చిపోయే వాళ్ళందరూ బ్రతుకుతూ ఉంటారు వారు మొట్టమొదట కిష్కిందకాండలో కనపడతారు కిష్కిందకాండలో సుగ్రీవుడు రామలక్ష్మణుల్ని చూసి వాలిచేత పంపబడినటువంటి ప్రచ్ఛన్న రూపాలలో ఉన్నటువంటి వీరులు నన్ను చంపడానికే పంపాడని భయపడి పారిపోతుంటే ఆయన తరపున దూతగా వెళ్ళినటువంటి హనుమ రామలక్ష్మణులతో మాట్లాడి సుగ్రీవుని యొక్క భయాన్ని పోగొట్టి రాముడితో సంధి చేయించి బాలి సంహారం చేయించి మళ్ళీ సుగ్రీవుడికి రాజ్యము పత్ని కూడా లభించేటట్టు చేసి ఆయన యొక్క వైభవాన్ని నిలబెట్టి ఊపిరిని ప్రాణాల్ని జీవితాన్ని రాజ్యాన్ని కీర్తిని ప్రతిష్టని సంతోషాన్ని నిలబెట్టారు కాబట్టి ప్రారంభమే అసలు సుగ్రీవుడి యొక్క సుఖమునకు కారణమై ఆయన జీవితం నిలబడడానికి కారణంగా మనకి కిష్టింధకాండలో కనపడతారు వాయుగుట్టడు ఆ తరువాత దక్షిణ దిక్కుకు బయలుదేరినటువంటి వానరులు స్వయం ప్రభా బిలాల్లో చిక్కుబడిపోయారు ఎలా వెనక్కి వెడితే సుగ్రీవుడు చంపేస్తాడు నూరు యోజన వల్ల సముద్రాన్ని దాటి వెళ్లి సీతమ్మ జాడ కనిపెట్టి వెనక్కి వస్తేనే వానరులు బ్రతుకుతారు అనుకున్నప్పుడు వానరులందరి కొరకు సముద్ర లంఘనం చేసి దక్షిణ సముద్రాన్ని దాటి వెళ్లి సీతమ్మ జాడ కనిపెట్టి వెనక్కి వచ్చి కొన్ని కోట్ల వానరముల యొక్క ప్రాణములు కాపాడబడడానికి కారణమైనటువంటి వ్యక్తి స్వామి హనుమ సుందరకాండలో సీతమ్మ తల్లి ఇక నాకు రామచంద్రమూర్తి యొక్క దర్శనం కాదని తాను కోరుకున్నట్టు బ్రతికే అవకాశాన్ని రావణాసురుడు ఇవ్వడని ఖేదపడి అసంతృప్తి తీవ్రమైనటువంటి వ్యగ్రతని పొందితే ఇన్ని తెలిసిన్న తల్లి ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుంటుంటే రామకథ చెప్పి ఆవిడ్ని బహిర్ముఖురాలయ్యేటట్టుగా చేసి ఆవిడ ప్రాణములను నిలబెట్టినటువంటి వ్యక్తి స్వామి హనుమ సీతమ్మ తల్లి ఎటువంటి వైభవంతో ఉందో అని సీతమ్మ పాతివ్రత్యం తెలిసిన ఆమె జాడ కోసం బెంగపెట్టుకున్నటువంటి రామచంద్రమూర్తికి సీతమ్మ క్షేమమాత చెప్పి రామచంద్రమూర్తి ప్రాణములను నిలబెట్టినటువంటి వారు స్వామి హనుమ సుగ్రీవుడు స్నేహం చేసినందుకు ఆయన రుణం తీర్చుకుని రాముడి దగ్గర తలెత్తుకు నిలబడాలి అంటే సుగ్రీవుడు పనుపున వెళ్లి వానరుల యొక్క కీర్తి ప్రతిష్టలను నిలబెట్టి వానరుల యొక్క జీవితాన్ని నిలబెట్టినటువంటి వారు స్వామి హనుమ పద్నాలుగు సంవత్సరములు పూర్తయిపోయిన తర్వాత నా అన్నగారు వస్తున్నారన్న వార్త నాకు వినపడకపోతే నేను ప్రాయోపవేశం చేస్తానని ప్రతిజ్ఞ చేసినటువంటి భరతుడు సరయోనదీ ప్రవేశం చెయ్యకుండా తాను ముందు వెళ్లి రాముడు వచ్చేస్తున్నాడు పుష్పవీ నక్షత్రంలో దర్శనమిస్తాడని చెప్పి భరతుడి ప్రాణములు విడిచిపెట్టకుండా కాపాడినటువంటి వారు స్వామి హనుమ హనుమ రామాయణంలో ఎక్కడ కనపడతారో అక్కడ చనిపోదామనుకున్నటువంటి వాళ్ళ ప్రాణములు నిలబడతాయి అంటే ఒక వ్యక్తి చచ్చిపోవాలన్నంత కష్టానికి లోనైపోతే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటాడు అది పాపమని తెలిసి కూడా అంటే చచ్చిపోదాం అనుకోవడం కన్నా పెద్ద కష్టం జీవితంలో ఇంకోటి ఉండదు అంత కష్టంలో ఉన్నవాణ్ణి కూడా ఉద్ధరించగలిగిన వారు ఎవరు అంటే స్వామి హనుమా అంతటి తేజోంశ సంభూతుడు మహానుభావుడు ఆయన గురించి ఏదో పెద్ద ఉపాసన చెయ్యక్కర్లేదు రామనామం భక్తితో నాలుగు మాట్లు చెప్పేటప్పటికి నాలుగు మాటలన్నా దోషమే ఒక్క మాటు రామనామం చెప్పినా పరమ సంతోషంతో వస్తారు అందుకే శృంగగిరి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖర భారతీ మహాస్వామి వారు ఎప్పుడిప్పుడు రామాయణ పారాయణ చేసిన సుందరకాండ పారాయణ చేసినా పక్కన ఒక కుర్చీ వేసి పాదపీఠం పెట్టి వచ్చిన తరువాత మొట్టమొదట అందులో పువ్వులు వేసి పాదపీఠం దగ్గర పువ్వులు వేస్తే తప్ప రామాయణ సంబంధంగా ఏది మొదలు పెట్టేవారు కాదు ఎందుచేత అంటే మీరు హనుమత్ చరిత్ర చెప్పినా కూడా హనుమత్ విశేషాలు చెప్పినా కూడా అందులో రాముడి యొక్క వైభవం వస్తుంది ఎక్కడ రామచంద్రమూర్తిని కీర్తిస్తారో అక్కడికి హనుమ వస్తారు అటువంటి మహాపురుషుడు వచ్చినప్పుడు ఆయన కూర్చోడానికి ఒక స్థానం ఉండాలి అందుకే ఒక కుర్చీ వేసి ఉంచడం ఒక పాదపీఠం ఉంచడం వేదిక మీదకి వచ్చినప్పుడు మొట్టమొదట పాదపీఠం మీద కుర్చీలోనూ పువ్వులు సమర్పించి తర్వాత ప్రారంభించడం ఎప్పటినుంచో సత్సంప్రదాయంగా వస్తోంది అంటే హనుమ యొక్క వైభవాన్ని అర్థం చేసుకోవచ్చు నీకొక్క విషయం చెప్తాను పదహారు గుణములు పరిపూర్ణంగా కలిగినటువంటి నరుడిగా ఈ లోకంలోకి వచ్చాడు అందుకే దశావతారాల్లో ఒక అవతారమైనటువంటి దైవం ఎవరు అని అడగలేదు ఆయన గురించి ప్రశ్న వేసినప్పుడు వాల్మీకి మహర్షి పదహారు గుణములు కలిగిన నరుడెవరు అని అడిగారు పూర్ణస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ కశ్చవీర్యవాన్ ధర్మజ్ఞ కృతజ్ఞ సత్యవాక్యో దృఢవ్రత చారిత్రీని చోయుక్త సర్వభూతీషు కోహిత ఆత్మవాం కో విద్వాంకర్థస్ కశ్య జితక్రోహో దేవాశ్చ జాత రోషస్ అని అడిగారు పదహారు గుణములు పరిపూర్ణముగా కలిగినటువంటి నరుగు ఈ కాలమునందు ఎక్కడైనా ఉన్నాడా అని అడిగితే నారద మహర్షి రామచంద్రమూర్తి గురించి సంక్షేప రామాయణం చెప్తే తర్వాత అది శ్రీరామాయణంగా విస్తరించింది బ్రహ్మగారి వరం చేత కాబట్టి ఒక నరుడిగా వచ్చినటువంటి వాడు రామచంద్రమూర్తి నరుడిగా వచ్చినటువంటి రామచంద్రమూర్తికి అత్యంత భక్తుడై దాసానదాసుడై నిలబడినటువంటి మహానుభావుడు స్వామి హనుమ నరుడిగా వచ్చినటువంటి రాముడు అవతార పరిసమాప్తి సమయంలో ఏ ఒక్క నరుడికి కూడా చిరంజీవిత్వాన్ని ఇవ్వలేదు ఐదుగురు వానరులకు చిరంజీవిత్వాన్ని ఇచ్చాడు అందులో ప్రత్యేకించి స్వామి హనుమ విభీషణుడు జాంబవంతుడు మైందుడు ద్విధుడు ఈ ఐదుగురికి చిరంజీవిత్వాన్ని ఇచ్చారు తాను ఈ లోకాన్ని విడిచిపెట్టి సరయూ ప్రవేశం చేస్తూ హనుమ దగ్గరికి వెళ్ళి అడిగారు హనుమా నువ్వు కూడా నాతో వస్తావా అని స్వామి నువ్వొకటి నీ కథ ఒకటా నువ్వొకటి నీ నామం ఒకట అన్నారు అంటే ఎంత కాలము రామాయణ కథ ఈ లోకమునందు చెప్పబడుతుందో ఎంత కాలము రామనామము కీర్తింపబడుతుందో అంత కాలమును ఈ లోకమునందు ఉండమన్నారు మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తావ ద్రవస్య సుప్రీతో మద్వాక్యం అనుపాలయన్ అది రాముని యొక్క ఆజ్ఞ మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర ఎంత కాలము నా కథ ఈ లోకమునందు చెప్పబడుతుందో రామాయణము చెప్పబడుతుందో అంత కాలము హనుమ నువ్వు ఆ సభలోకి వెళ్ళి కూర్చుని విను మథా ప్రచరిష్యంతీయావల్లోకి హరీశ్వర తామ సుప్రీతో మద్వాక్యమును పాలయం నా వాక్యమును నువ్వు పరిపాలించు